మనం ఎలాగ మనిషిగా సృష్టించబడ్డామంటే ఇక్కడ ఒక మాట చక్కగా రాయబడి ఉన్నది. ఆ మాట ఏమిటో మీకు తెలియపరుస్తాను. పరిశుద్ధమైన గ్రంథము ఆదికాండము 2 అధ్యాయము 7వ వచనంలో వీళ్ళగా చక్కగా రాయబడుతున్నది. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుణ్ణి నిర్మించి వాడిని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యెను. జీవాత్మ అయ్యెను. మనలో ఏం ఊదాడంటే జీవవాయువు ఊదాడని ఇక్కడ పరిశుద్ధమైన లేఖనములో సెలవిస్తున్నది. ఆయన జీవవాయువు మన హృదయములో అది ఊదినప్పుడు మనం ఏమయ్యామంట? జీవాత్మ అయ్యెను. మనలో ఏముందట? జీవాత్మ ఉందని అర్థం. అందుకే చక్కగా ఒక మాట మనం చూడగలిగిన మనం ఆ మాట గ్రహించాలి. జీవవాయమును నాలో ఊదిన నా యేసయ్యా, జీవవాయమును నాలో ఊదిన నా యేసయ్యా, బ్రతికిన కాలము నీ కొరకే ఇలలో నేను జీవించేదా. బ్రతికిన కాలము నీ కొరకే ఇలలో నేను జీవించేదా. కృపగల నా యేసయ్యా, నీ కృప నాకు సాలునయ్యా. నీ కృప లేనిది నే బ్రతకలేను. నీ కృప లేనిది నే బ్రతకలేను. కృపగల నా యేసయ్యా.